మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలంలోని బొమ్మరాసిపేట గ్రామంలోని పెద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన ప్రహరీ గోడలను ఇరిగేషన్ అధికారులు కూల్చివేశారు. సుమారు ఇరవై ఐదు ఎకరాల ఎఫ్టీఎల్ స్థలంలో నిర్మించిన ప్రహరీ గోడలను తొలగించగా అందులో మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించిన సర్వే నంబర్ నాలుగు వందల ఎనిమిదిలో ఏడు ఎకరాల ప్రహరీ గోడను ఉన్నత అధికారులు డిఎల్పిఓ ఆదేశాల మేరకు శామీర్పేట రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు జేసీబీ సహాయంతో కూల్చివేశారు. మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలంలోని బొమ్మరాసిపేట గ్రామంలోని పెద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన ప్రహరీ గోడలను ఇరిగేషన్ అధికారులు కూల్చివేశారు. సుమారు ఇరవై ఐదు ఎకరాల ఎఫ్టీఎల్ స్థలంలో నిర్మించిన ప్రహరీ గోడలను తొలగించగా అందులో మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించిన సర్వే నంబర్ నాలుగు వందల ఎనిమిదిలో ఏడు ఎకరాల ప్రహరీ గోడను ఉన్నత అధికారులు డిఎల్పిఓ ఆదేశాల మేరకు శామీర్పేట రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు జేసీబీ సహాయంతో కూల్చివేశారు.